వాళ్ళు చెప్పిందే వాస్తవం. ఆడిటర్లకి ఇంతకన్నా ఏం కావాలి చెప్పు.
వాడు వాడన్నీ ఎట్ట అయిపోయింది చూడు.
ఇచ్చి ఇచ్చినామని చెప్పండి చెప్పించినారంట, అమౌంట్ ఇప్పించినారు. కానీ వీళ్ళకైతే ఇవ్వలేదు. ఎవరైనా అధికారులు వస్తే ఇచ్చినామని చెప్పండి అని చెప్పి చెప్పినారంట. అటు చెప్పండి మీరు అని చెప్పించినారంట.
ఎగ్జామ్ ఫీజు కోసమని 1500 రూపీస్ వేసి పిల్లల దగ్గర అంటే
1500 1500 1500 తీసుకు అంటే 22 మంది పిల్లల దగ్గర.
తీసుకున్నామని చెప్పారు.
ఇక్కడ ఇంటర్ పేరెంట్స్ ఈడే ఉన్నారు, అడగండి సార్. వాళ్ళు ఏమైనా 1 రూపాయి కట్టారేమో.
అదేవిధంగా హాట్ వాటర్ సంబంధించి ఒక పేరెంట్స్ దగ్గర, స్టూడెంట్స్ పేరెంట్స్ ఒక్కొక్క పేరెంట్స్ దగ్గర 500 వసూలు చేశారంట. హాట్ వాటర్ ఏర్పాటు చేస్తామని,
మన చైర్పర్సన్ గారికి తెలుసు అడగండి.
ఒక నిమిషం, 500 500 చేశారంట. కానీ చేసి ఇంతవరకైనా హాట్ వాటర్ అయితే ఏర్పాటు చేయలేదు.
మేడం అనుమతి లేని బయటకు వెళ్ళిపోదు. అయితే ఆర్డర్ ఎట్లా ఇచ్చిన పిల్లల్లో ఎవరు ఇచ్చినారు?
ఇప్పుడు ఎందుకు సార్ మా పేరెంట్సే ఇక్కడ కూర్చున్నారు.
మీరే కదా అన్నారు. ఉండండి మేడం, మీరేమన్నా కేక్ దగ్గర ఆడొచ్చి అబ్బాయి కేక్ పట్టుకుని ఉన్నాడు అన్నారు. ఎవరు ఇచ్చినారు ఆర్డరు?
వాచ్మెన్ ఉండింది సార్. వాచ్మెన్ వచ్చింటే నాకు
వాళ్ళ దగ్గర మొబైల్
ఆర్డర్ ఎవరు ఇచ్చినారు? అది కావాలి మాకు ఇప్పుడు.
మరుసటి రోజు నాకు వచ్చి వేరే క్లాస్ పిల్లలు చెప్పారు సార్ ఈ విషయము.
అదే మరి ఎవరు ఆర్డర్ ఇచ్చారు చెప్పండి, మీరే చెప్పండి.
మేడం, అది మీ వరకు రాలేదు విషయం అయితే.
పిల్లలే ఆర్డర్ ఇచ్చుకున్నారు సార్.
మా పిల్లలే ఆర్డర్ ఇచ్చినారు కదా. చూడండి మేడం ఏమంటుంది, పిల్లలే ఆర్డర్ ఇచ్చినా అంటే పిల్లలు ఫోన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
పిల్లల దగ్గర ఫోన్ ఉండదు.
అతను వచ్చినాడు సార్ ఇక్కడికి, ఆ అమ్మాయి దగ్గర.
అదే మేడం, అదే మీరు లాజిక్గా మీరే ఆలోచించండి.
మేడం, అంత చెప్పినాక ఎట్లా అవుతుంది చెప్పండి.
అతడు పిల్లలు ఆర్డర్ ఇచ్చిన అంటే పిల్లలకి ఫోన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ముందు రోజు సార్ 9th class ఒక అమ్మాయి బర్త్డే అని, ఆ అమ్మాయిని అడగండి సార్.
ఏం జరుగుతుంది ఇక్కడ మేడం? ఓకే, సంతోషం, మీరు చెప్పినట్లు మేము అడుగుతున్నాము.
వాళ్ళు కేకులు తెప్పించుకున్నారు. ఒక ఫ్రెండ్కి ఇంకో అమ్మాయి బర్త్డే సెలబ్రేషన్ చేసుకునేకి కేక్ తెప్పించుకున్నారు.
వాళ్ళు వేరే స్కూల్కి వెళ్తున్నారా? అదేవిధంగా కేజీబీ స్కూల్ సంబంధించి 7th class చదువుతున్న ఏ తనుజ ఈమె కూడా గత 3 నెలల నుంచి ఇక్కడ స్కూల్కి రావడం లేదు. 8th class సంబంధించి ఏ ప్రియాంక, అదేవిధంగా మహేశ్వర్, వీళ్ళు 9th class సంబంధించి.
సార్.
మీరు అదే మరి
లేదు సార్, అమ్మాయి పేపర్ మిస్ అయిందని ఖచ్చితంగా మార్క్స్ యాడింగ్ చేయాలని కంప్యూటర్లో ఒకటి పడిపోయింది, ఇక్కడ ఒకటి పడింది సార్.
24 వేసి 19 కేసారంటే 5 మార్క్స్ డిఫరెంట్ కదా.
మరి ఇక్కడ 24 19 సార్, ఇక్కడ 25 వేసిన 19 సార్.
లేదు సార్, ఈ పై అమ్మాయిది ఇక్కడ వచ్చింది సార్.
ఇక్కడ
ఇది సబ్జెక్ట్ నాది కూడా కాదు సార్, జిఎంసీ నా సబ్జెక్ట్
అదే
ఎవరు ఇప్పుడు సండేలో ఒకటే చేయాలంట. ఒకసారి సండే కాకుండా వేరే డే కూడా చేసినా కానీ 100 రూపాయలు 100 రూపాయలు వసూలు చేస్తారంట. తలస్నానం చేస్తేనే 100 రూపాయలు వసూలు చేస్తారంట. వారంలో ఒక ఆదివారం ఒకటే.
మెయిన్ ఇక్కడ మీటింగ్లో కూర్చుని పెట్టడానికి కారణం ఏంటంటే, మేము పిల్లలు స్టడీ రూమ్లోకి వెళ్ళిన వెంటనే పిల్లలు ఏమి అడిగారంటే, మేము చెప్పినవన్నీ మా మేడంతో మీరు మళ్ళీ చెప్తారు, మేము మీకు కంప్లైంట్ ఇవ్వము, మళ్ళీ
ఇంక్రీజ్ అవుతుండాలి కానీ మార్క్స్ తగ్గడం లేదు. తగ్గుతున్నాయంటే దానికి కారణం ఏదో ఒకటి సమస్య ఉంటుందనే కదా అర్థము. కొంతమంది హిందీలో, ఎస్పెషల్లీ హిందీ సబ్జెక్ట్లో టార్గెట్ చేసి
6 మార్కులు ఈఎంఐ కూడా యాడ్ చేయండి. 10th class అమ్మ, మీకు ఇన్ఫర్మేషన్ చేశాను ఉందా? అయిపోయింది కదా మార్క్స్ అన్నీ
కూర్చోండి అమ్మా, కూర్చోండి కూర్చోండి.
తీసుకెళ్ళి
ఓకేనా? పంపిస్తానా?
వాళ్ళ ఇంటికి పోయి విజిట్ చేస్తాం, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కల్పనకి, కల్పన ఎక్కడున్నారు?
సామాజిక తనిఖీలో భాగంగా కేజీబీవి మొలకలచెరువు నందు పేరెంట్స్ కమిటీతో మీటింగ్ పెట్టి సమస్యలన్నింటినీ చర్చించడం జరిగింది. సామాజిక తనిఖీ బృందం ఏ ఏ అంశాలపైన వాళ్ళు తమ రిపోర్ట్లో పొందుపరిచారో ఆ రిపోర్టు మాకు ఇచ్చిన తర్వాత అంశాల వారీగా ప్రతి అంశాన్ని పరిశీలించి దాంట్లో పిల్లలకి ఏ సమస్యలు అయితే ఉన్నాయో వాటిని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి ఆ సమస్యల్ని రెక్టిఫై చేసి పిల్లలకి చక్కగా చదువుకునేదానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేయడానికి చర్యలు తీసుకుంటామని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఒక మాత్ర ఇచ్చేది గమన అయిపోయేది. మాకు చెప్పరు. మేము ఫోన్ చేసినప్పుడు బాగానే ఉంది అంటారు. మేము వచ్చి సర్చుకుంటే దిగ్గోలు అయిపోయింది బిడ్డ. మళ్ళీ ఇంటికి పిలిచిపోయి మేము హాస్పిటల్లో చూపించి 2000 3000 ఖర్చు పెట్టుకుని మేలు చేపించినాం. అట్లా హెల్త్ బాగాలేకపోతే చూడరు, పట్టించుకోరు. తిండి సౌకర్యం ఎట్లా ఎప్పుడొచ్చినా బిడ్డలతో ఇట్లా మేము బ్యాగులకు సంచులకి వేసుకొచ్చి ఇచ్చేసి పోవాల. ఇంక ఈ హాస్టల్కి ఏం సౌకర్యం లేనప్పుడు మాకు ఎలా ఈ బాధ. దయచేసి అందరూ దయచేసి మా హాస్టల్లో ఎక్కడ కూడా అట్లా ఆడబిడ్డలు భవిష్యత్తు నిలపండి మీరు. అంతకన్నా మించింది మాకు ఏమీ లేదు. వాళ్ళు బాగుంటే, వాళ్ళ జీవితాలు బాగుంటే మా బతుకు బాగుంటుంది. పలానా బిడ్డలు ఇట్లా పలానా తావు చదివినారు, బాగా బతికినారంటే అదే చాలు మాకు. అంతకన్నా ఇంకా మించింది మాకు ఏమద్దు స్వామి.
తిండి సరిలే, చదువు లేదు, పిల్లలు కొట్టేది తిట్టేది, వాళ్ళు అనరాని మాటలు అంటారు. చదువు గురించి మేము ఇన్ని బాధలు పడతాము, కూలీ చేస్తున్నాము, అగసాట్లు పడతాము, అప్పులు చేసి బిర్లకు పెడతాము, ఇన్ని బాధలు పడతారు. చదువు లేనప్పుడు ఏమిటి కీడా? ఎక్కడన్నా ఎక్కడ చదువు బాగుంటే అక్కడ చేద్దామని ఉండాము. దాంట్లో ఈ పిల్లల సౌకర్యం లేదు కాబట్టి మేము ఇటింటి ఇక్కడ మేము శ్రద్ధగా తీసుకొని మీకు ఫోన్ చేసి మీకు చెప్తాము.
మ్యాథ్స్ టీచర్ ఎవరు లేదంట.
ఏమంటారంటే వీళ్ళు?
వీళ్ళు పిల్లలు ఏదన్నా మాట్లాడితే కొట్టేకి వస్తారంట, భోజనం సరిలే. ఏదన్నా మాట్లాడితే పిల్లలు ఏమవుతుంది ఎక్కడైతే మీ ఇంట్లో బాగా చేస్తారా అట్లా ఇట్లని రోపు చేస్తున్నారు పిల్లల మీద. దాంట్లో ఈ పిల్లలు ఒక రగ్గులో పండుకుంటే ఆడబిడ్డలే కదా పండుకునేది, మగోడు ఆడది పండుకున్నట్టు పండుకున్నారు గాడిదలు అని అడుగుతారు. ఎంత బాధ అవుతుంది తెలియని బిడ్డలకు తెలచెప్తే, వయసు బిడ్డలు కదా వాళ్ళు. ఇట్లాంటివన్నీ తెలిస్తే ఆ బిడ్డల భవిష్యత్తు ఉంటుందా? వాళ్ళ గురించే కదా మాకు ఇన్ని బాధలు. ఇద్దరు మొగుడు పెళ్ళం పండుకున్నట్టు పండుకున్నారంటే ఆ బిడ్డలు తెలుసుకొని ఏదన్నా చేసుకుంటే తల్లిదండ్రుల భవిష్యత్తులో ఏం కావాలా? వాళ్ళ కోసం మేము ఇన్ని బాధలు పడేటప్పుడు అన్నీ మీరు తెలచెప్పాడు కంటే మీ హాస్టల్లో ఏం పని మాకు? ఏడ బాగుంటే ఆడ చేరుతామ్మా, ఇదే లాస్ట్.
ఇంకేమంటారు అనుకో, ఇంకేమంటారా వాళ్ళు?
వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే
హెల్త్ జ్వరం వచ్చినా
సార్, కస్తూర్బాలో మా పాప చదువుతుంది 10th class. Next వచ్చి ఇట్లా ముందు సార్ కూడా అన్నంలో పురుగులు వస్తున్నాయని ఏదేదో చాలా కంప్లైంట్ వచ్చినాయి సార్. ఒక నర్స్ మేడం మీద కూడా కంప్లైంట్ వచ్చింది. ఈ ఇట్లా ఏదో ప్యాడ్స్ అడిగితే మేడం చెప్తాదంట, ఏది ప్రూఫ్ ఏది చూపించు అని అడుగుతారంట. అట్లా అడగడం చాలా తప్పు సార్. అది కూడా ఎంఈ సార్ ఒకసారి కలిసి చెప్పినాను. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అట్లే జరుగుతూ వస్తుంది. ఈ పురుగులు రావడం కానీ, ఈ హాస్టల్లో స్టాఫ్ మొత్తం అంతా వేరే విధంగా తిట్టడం కానీ, గలీజ్ గలీజ్గా వాళ్ళని చితుకులు ఉడిపించడము, బోకులు గడిగించడము, ఇవి వాళ్ళ మాట వినకపోతే మళ్ళీ ఇట్లా పేరెంట్స్కి చదవలేదని కంప్లైంట్ ఊరికి అట్లా చెప్పడము, కాళ్ళు నొక్కించుకోవడం, ఏదేదో ఇదిగా ఉండదు సార్ హాస్టల్లో. చాలా ఫస్ట్ టైం వచ్చి నేను భారీగా కంప్లైంట్ ఇచ్చాను. మళ్ళీ కాకపోతే పట్టించుకోలేదు. చాలా ఇది చాలా మంది కూడా వచ్చిపోయినారు. చాలా విలేకరులు కానీ, జయచంద్ర రెడ్డి అట్లా అందరూ వచ్చి పోయినారు కానీ ఏం పట్టించుకోవడం లేదు సార్. మళ్ళీ మామూలుగానే జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినారు, ఇప్పుడు వీళ్ళు కన్నా ఇది చేస్తారని కొంచెం ఇదిగా ఉన్నాను. వీళ్ళన్నా న్యాయం చేయండి, లేదంటే ఈ స్టాఫ్ని అంతా మార్చే తప్ప ఇది కాదు అని ఇది చేసుకుంటాను.
ఇక్కడ ఆడపిల్లలు విషయానికి వస్తే వీళ్ళు నెలసరి అయ్యే సమయంలో వీళ్ళు శానిటరీస్కి సంబంధించి రిజిస్టర్లోనేమో 5గా రికార్డ్ చేసి వాళ్ళకేమో 2 అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీళ్ళు అదే నెలసరి అయ్యే సమయంలో మేము నెలసరి అయ్యాం, మాకు శానిటరీస్ కావాలి అన్నా కూడా మీరు అయ్యారో లేదో మాకు ఎట్లా తెలుసు, చూపించండి, అట్లయితేనే ఇస్తాము అనే విధంగా కూడా స్టాఫ్ అంటున్నారు. తర్వాత వీళ్ళు తలకి స్నానం చేసే సమయంలో ప్రతి స్టూడెంట్ నుంచి 100 రూపీస్ అనే అమౌంట్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుందని పిల్లలు మనకు తెలియజేశారు. తర్వాత ఫుడ్ అనేది టేస్ట్గా ఫుడ్ టేస్ట్గా ఉండడం లేదు, క్వాలిటీ ఉండడం లేదు. ఎవరైనా విజిట్కి వస్తున్నారు అనే సమయంలో మాత్రమే బాగా వండుతున్నారు, తర్వాత బాగా వండడం లేదు, మెనూ ప్రకారం కూడా పెట్టడం లేదు అని తెలియజేశారు. మేము ఏమైనా కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ చేసిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని అందరినీ పనిష్ చేయడం అనేది జరుగుతుంది అని పిల్లలు తెలియజేశారండి. మెడిసిన్ పిల్లలందరికీ హెల్త్ బాగోలేకపోతే ఏదైనా ఇష్యూ అయినా కూడా ఒకే టాబ్లెట్ పారాసిటమాల్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. తర్వాత ఏ నాన్ అంటే బ్యాడ్ వర్డ్స్ పిల్లలు కొట్టడము, తిట్టడము, బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయడము ఇలాగా ఏఎన్ఎం చేస్తుందని చెప్పారు. ఎలా పడితే అలాగా పిల్లలకి అన్న కొన్ని మాటలతో పిల్లలకి తిట్టడం జరుగుతుందని, ఎక్స్పైర్ అయిన టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఒక ఇద్దరు పిల్లలకి ఇంజెక్షన్ వేసేటప్పుడు ఇంజెక్షన్ సూది లోపల ఉండిపోయిందని కూడా తెలియజేశారు. ఇంకా పిల్లలేమో ఏ క్లాస్ వాళ్ళు వాళ్ళు మాత్రమే టాబ్లెట్స్ అవి తీసుకుంటారు, అది కూడా వాళ్ళు ఏదేనికైనా ఒకటే టాబ్లెట్ ఒకటే క్రీము అన్నారు. ఇంకొక అమ్మాయికి ఎవరికో ఇన్ఫెక్షన్ అయిందని కూడా చెప్పారు. అంటే ఏదో ఇష్యూకి పారాసిటమాలే ఇచ్చారు, ఆ అమ్మాయికి ఇన్ఫెక్షన్ అయ్యి ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళిపోయి క్యూర్ చేసుకుని మళ్ళీ వచ్చిందని కూడా చెప్పారు. అన్నిటికీ ఒకే టాబ్లెట్, ఎక్స్పైర్ అయిన టాబ్లెట్లు ఇస్తారని చెప్పారండి. Thank you.